పచ్చదనం మన ప్రాణధనం, పంటలే దేశానికి జీవన బలం. రైతు చేతుల్లో భవిష్యత్తు కలం, తెలుగు నేలే మన గర్వ కారణం. పచ్చదనం మన ప్రాణధనం, పంటలే దేశానికి జీవన బలం. రైతు చేతుల్లో భవిష్యత్తు కలం, తెలుగు నేలే మన గర్వ కారణం.
వీరారెడ్డిపాలెం స్వామి.
వీరారెడ్డిపాలెం. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవ్. ఈరోజు వీరారెడ్డిపాలెం గ్రామం, విడవలూరు మండలం. రైతు వచ్చేసి మనోహరు. లక్షణం పొలం కూడా ఈ స్వామి
వేసాను స్వామి, ఏందో మనకి కొన్ని కొన్ని సెట్ కావడం లేదు.
నువ్వు మెయిన్ అంటే నీ అంటే నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను నీ కాడ.
ద్రాక్ష రాదు
ఈ గడ్డి మీద కొట్టి నువ్వు మళ్ళీ వెనక్కి పోయావు. అంతా బాగానే చేసావు కానీ అది అసలు చాలా డేంజరు. ఇప్పుడు సరుకు ఎట్ట చేస్తావు నువ్వు?
డ్రాగన్ ఫ్రూట్ కావచ్చు, కూరగాయలు కావచ్చు, మన తోటలో ఏది వచ్చినా బయటకైతే పంపిస్తాను.
మన రోడ్డు మీద పెట్టు.
గేటు దగ్గర కూర్చుంటా, వచ్చిన వాళ్ళకే ఇస్తా. రేటు కూడా బయట 100 రూపాయలు అంటే 150 రూపాయలు.
ఓకే, సూపరు.
నచ్చితే కొనుక్కో, లేకపోతే పోతా ఉండు. ఆ రాన్ తెస్తాను 150కి ఇస్తున్నారు, కొనుక్కొస్తున్నారు డ్రాగన్ ఫ్రూట్.
ఏంటి?
మనం ఇప్పుడు ఒక తోటలోనే ఉన్నాము, తోట దగ్గర తక్కువకి ఇవ్వాలంటే నేను ఇవ్వను. అది నీకు నచ్చితే తీసుకో, లేదంటే రాందత్తంలోనే తీసుకో. ఎవరొద్దన్నా నేను,
పర్లేదు. ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంది?
మనకేం ఇబ్బంది లేదు స్వామి.
ఇప్పుడు కూరగాయలు స్వామి మార్కెట్లో రేటుకేనా లేకపోతే ఎక్స్ట్రా రేట్ మనకి?
అట్టే ఉండదు స్వామి. బీరకాయ అయితే 40 రూపాయలు, కాకరకాయ అయితే 30 రూపాయలు, సొరకాయ అయితే 20 రూపాయలు.
సొరకాయ అయితే కాయ లెక్కన ఇచ్చేస్తావు కదా, తోకం లేదుగా.
కాయ లెక్క.
అదేలే.
ఇదో పొట్లకాయలు ఉన్నాయి, పొట్లకాయలు ఒక 20 కాయలు వచ్చినాయి. ఇదిగో ఒక 5 రూపాయలకు 6 రూపాయలకు కాయ ఇచ్చేస్తాము.
అదేలే,
ఆ పొట్లకాయలు కూడా అయిపో వచ్చింది, కాకపోతే మనం ఇంట్లోకి వాడుకుంటున్నాం ప్రస్తుతానికి.
అవునులే. జనాలు ఇక్కడ నీకు బాగా అలవాటు పడ్డారు. దోవన వస్తా పోతా.
నాకు షాప్ పెట్టమంటున్నారు స్వామి.
షాపు పెడితే కొంచెం మళ్ళీ మనిషి కూర్చునే ఇబ్బంది ఏమో.
మనిషి కూర్చోవాలి, రెండోది బయట నుంచి మళ్ళీ సరుకు తేవాలి. అంటే టమాటాలు కావచ్చు, పచ్చిమిరపకాయలు కావచ్చు, ఇంకోటి ఇంకోటి. కాకపోతే ఇక్కడ నాకు సెట్ అయింది ఏంటంటే 4 రకాలు తీగ జాతి వరకే సెట్ అవుతుంది. దీనికి ఏ విధంగా ఏది వాడాలనేది నాకు పూర్తిగా అర్థమైంది. ఇప్పుడు వంగ చెట్లకి ఎక్కువ పురుగు మందులు కొట్టాలి, బెండ చెట్లు పురుగు మందు కొట్టాలి, వీటికైతే అవన్నీ అవసరం ఉండదు.
ఓకే.
లైట్గా ఏదన్నా మనం వేప నూనె కావచ్చు, కానగ నూనె కావచ్చు, లేదు అంత కూడా ఉధృతయింది ఏదన్నా తక్కువ మోతాదులో చిన్న డోసు ఒక కెమికల్ వాడుకోవాలనుకుంటే ఆ ప్రకారం పోతున్నాము.
ఓకే.
అదే విధంగా మనకు సెట్ అవుతుంది. ఇప్పుడు బేర్ చెట్లు అయితే ఇదిగో అక్కడ ఉన్నాయి కాయలు, water apple, coconut.
Water apple plus coconut. దీంట్లో ఇంకో టెక్నిక్ ఉంది, ఒక చెట్టు ఒక్కొక్క మిరియం, ఇంకా దీని సెటిల్మెంట్ ఈ లైఫ్.
చెప్పండి స్వామి. అది మనకు అంత ఇదేం రాలే. కాకపోతే పనస చెట్లు వస్తున్నాయి, సపోటా చెట్లు వస్తున్నాయి, స్టార్ ఫ్రూటు, వాటర్ యాపిల్. అంటే మనకి ఇక్కడ అన్ని రకాలు పెట్టాం.
ఓకే.
ఇప్పుడు దీంట్లో అయితే క్యాబేజీ పెట్టాను, క్యాలీఫ్లవర్ పెట్టాను, అన్నీ మనకి ఆ సెట్టింగ్ అయితే కుదరలేదు. ఇప్పుడు మనకు సెట్ అయినా ఎత్తుక్కుంటున్నాము, దాని ప్రకారమే వెళ్దాము అని. ఈ పనస చెట్లు స్వామి వరుసగా వరుసగా 5 చెట్లు వేసాను. ఇక్కడ ఒక సపోటా వేసాము.
మనకి ఒక 3 సంవత్సరాల నుంచి పరిచయము. అంటే అప్పుడప్పుడు తను ఏవైనా కషాయాలు తయారు చేసుకోలేకపోతే మన దగ్గరకు వచ్చి తీసుకెళ్తుంటాడు, మన బీఆర్సీకి వచ్చి తీసుకెళ్తుంటారు. అయితే ఏంటంటే నేను ఈరోజు తనని చూసి చేసే విధానం కానివ్వండి, తను పెట్టే పంటలు అన్నీ ఈ పలు రకాల పంటల విధానం అవలంబించడం ఇక్కడ నేను చూశాను. అయితే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా వినూత్నంగా అతను చేసే పద్ధతులన్నీ కూడా డ్రిప్ సిస్టమ్ పెట్టారు. అన్నీ కూడా ఎక్కడ వాటర్ వేస్ట్ కాకుండా అంతా కూడా డ్రిప్ జరుగుతుంది. ఎందుకంటే బిందు సేద్యం అనేది ఇప్పుడు వాటర్ చాలా విలువైనవి. ఆ విధానంలో తను ఏ విధంగా చేస్తున్నాడు అనేది పూర్తిగా తన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మీరు వేసిన బీర ఏం వెరైటీ కొంచెం చెప్పగలరా?
ఇది ఆర్కా ప్రసన్న IVHAR వాళ్ళది, బెంగళూరు సీడ్ ఇది.
ఓకే.
మనం ఏంటంటే ఒక్కసారి పంట పెట్టుకుంటే మరలా విత్తనాలు కొనాల్సిన అవసరం ఉండదు. వాళ్ళే స్వయంగా విత్తనాలని తయారు చేసుకోవచ్చు. ఇది మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పాతుకోవచ్చు. దీనికి సీజన్ అంటూ ఏమీ లేదు, ఎప్పుడు కాస్తానే ఉంటుంది.
ఎప్పటికీ కాస్తానే ఉంటాయా?
కొన్ని గింజలు ఏంటంటే ఒక సీజన్లో కాపు రావచ్చు, కాపు రాకపోవచ్చు.
అసలు విచ్చలవిడిగా కాసినాయండి.
ఈ సీడ్ మాత్రము మనము ఒక ఏలూరు జిల్లా నుంచి తెచ్చుకున్నాము. అక్కడ వాళ్ళు డెవలప్ చేసి పంపించారు. నేను పావు కిలో గింజలు తెచ్చుకున్నాను. ఈరోజు నా దగ్గర 10 కిలోల గింజలు అవైలబిలిటీ ఉన్నాయి. ఎవరన్నా గింజలు కావాలంటే నేను పంపిస్తాను.
చూడండి, ముఖ్యంగా ఈ బీర నేను చూసిన తర్వాత చాలా అసలు విపరీతంగా కాసిందండి. ఎక్కడ చూసినా చూడండి, సైజు కూడా కనీసం 1.5 ఫీట్ ఉంది ప్రతి చోట. మీకు ఎవరికైనా విత్తనాలు కూడా కావాలంటే ఇస్తామని చెప్తున్నారు. తన నెంబరు ఆల్రెడీ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసి ఉంది. మీరు ఎవరైనా కావాలంటే ఫోన్ చేయొచ్చు.